Warangal జిల్లా Wardhannapet పట్టణంలో స్థానిక MLA KR Nagaraju జెండా ఆవిష్కరణ వివాదానికి దారితీసింది. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించకపోవడం పట్ల బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజ్యాంగబద్ధమైన ఎమ్మెల్యే పదవిలో ఉన్న నాగరాజు జాతీయ గీతాన్ని ఆలపించకుండా అవమానించడం బాధాకరమన్నారు. మున్సిపాలిటీలో సైతం జెండా ఆవిష్కరణలో జాతీయ గీతాన్ని ఆలపించకపోవడం పట్ల పలు విమర్శలకు తావిస్తోంది. అధికారులు ఎమ్మెల్యే వ్యవహరించిన తీరును తప్పుబడుతున్నారు. బేషరతుగా నాగరాజు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జనని తెలంగాణ కోటి గొంతుకలు ఒక్కటైన
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేనును తెలంగాణ విమోచన దినంగా అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి ప్రకటించుకుంటూ ఈరోజు Wardhannapet నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు మరి అటు మున్సిపాలిటీలో కానీ కమిషనర్ గారు అఫీషియల్ ప్రోగ్రామ్ అని చెప్పుకుంటూ జాతీయ జెండాను ఆవిష్కరించిన తర్వాత జనగణ మననం పాడడం అనేది, జాతీయ గీతాన్ని ఆలపించడం అనేది ప్రతి ఒక్క భారతీయునికి తెలిసిన కామన్ పాయింట్ అది. కానీ ఇవాళ శాసనం ద్వారా ఎన్నికబడిన ఎమ్మెల్యే గారు కావచ్చు, అటు అధికారంలో ఉన్న అధికారులు కావచ్చు, అటు జాతీయ గీతాన్ని ఆలపించకుండా జెండా ఆవిష్కరణ చేసి ఇలా యావత్ భారతదేశానికి జాతీయ జెండా గారికి అవమానపరిచిన ఈ ఎమ్మెల్యే గారిని వెంబడే తన తక్షణ రాజీనామా చేయాలి. ఎందుకంటే ఒక రాజ్యాంగ ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారు జాతీయ గీతం పాడకపోవడం చాలా దురదృష్టకరం. ఇలాంటి కామన్ కనీసం అరవై ఐదేళ్ళు ఓ సర్వీస్ చేసినావు, ఓ ఐపీఎస్ స్థాయిలో వచ్చినావు, నీకు జాతీయ గీతం ఆలపించాలని మినిమం కామన్ సెన్స్ లేకపోవడం, అటువంటి వాడిని ఎన్నుకోవడం Wardhannapet దురదృష్టకరం. ఇప్పటికైనా నీకు నీ నిజాయితీలు ఉంటే ఖచ్చితంగా దీని మీద ఆఫీసర్లు కానీ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలి. నీకేమైనా నీతి నిజాయితీలు ఉంటే తక్షణమే రాజీనామా చేసి జాతీయ గీతాన్ని ఆలపించాల్సిందిగా కోరుతున్నాం. పతాకాన్ని ఆలపించినాక జాతీయ గీతం పాడకపోవడం ఒక తప్పు అయితే, రెండో తప్పు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని కూడా అవహేళన చేస్తూ కేవలం రెండు లైన్లే మాత్రమే పాడి దాని మధ్యలో జై తెలంగాణ అనకుండా అమరులు స్మరించుకోకుండా, ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే అమరుల ద్వారా, అలాంటి అమరులను స్మరించుకోకుండా జై రాజీవ్ గాంధీ, జై జై శివుని అని అనడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా కూడా అసెంబ్లీలో కూడా సచివాలయం ముందర వాస్తవంగా తెలంగాణ అమరుల వల్ల వచ్చిన దాన్ని తెలంగాణ స్ఫూర్తిగా ఏర్పాటు చేయాలి. అలాంటి తెలంగాణ తల్లి కాకుండా ఇలా రాహుల్ గాంధీ కానీ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా వర్ధన్నపేట టీఆర్ఎస్ పక్షాన మేము ఖండిస్తున్నాం.
సెప్టెంబర్ పదిహేడు జరిగినటువంటి విమోచన దినం మరి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వం తరఫున ఈ విమోచన దినాన్ని చేయాలని అనుకోవడం జరిగింది. గత ప్రభుత్వం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో అన్ని ప్రభుత్వం ప్రభుత్వం చేత మరి విమోచన దినం జరిగింది. మరి ఈ రోజు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని విస్మరించి ఈరోజు గౌరవ wardhannapet MLA మరి దేన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విమోచన దినాన్ని మరి చేయడం జరిగిందో మరి ప్రజలకు తెలియజేయాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే అధికారులు చేసేటిది అధికారులు కూడా మరి జెండా ఎత్తిన తర్వాత జాతీయ గీతం పాడకుండా అధికారులు కూడా ఉండడం కూడా మరి మీరు అందరూ కూడా మీడియా మిత్రులు కానీ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి వర్ధన్నపేట నియోజకవర్గంలో ఏం జరుగుతుందో మరి మీ అందరికి కూడా తెలుసు. గత ప్రభుత్వము మరి అనేక సంక్షేమ పథకాలు చేస్తే ఆ సంక్షేమ పథకాలు కూడా పక్కా పెట్టిండ్రు. మరి ఈ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మరి సెక్రటరియట్లో మరి గత ప్రభుత్వం చేసినటువంటి తెలంగాణ తల్లి స్తూపం పెట్టాలనే ఆలోచనతో ఉండే మరి దాన్ని విస్మరించి నిన్న మరి రాజీవ్ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఎంతవరకు కరెక్టు? మరి తెలంగాణ ఉద్యమంలో రాజీవ్ గాంధీ ఎక్కడున్నాడు, రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు? మరి ఉద్యమాలని ఉద్యమం చేసినటువంటి ఉద్యమ నాయకులను కానీ మరి విద్యార్థి నాయకులను కానీ ఎవరిని కూడా విస్మరించడం ఎంతవరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కరెక్ట్ అనేది కాదని భావిస్తున్నాము. మరి అదేవిధంగా ఇదే విధంగా జరిగితే బీఆర్ఎస్ పక్షాన అన్నిటికి కూడా మేము అన్ని విధాలు కూడా చర్య తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరుగుతుంది.